హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ వ్యక్తి మిమ్మల్ని వదలలేకపోతూ ఉన్నాను, అలాగని మీతో ఉండలేకపోతున్నాను అంటూ ఉన్నారు. తన మైండ్లో ఏముందో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటూ ఉన్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీసి ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck sun card వచ్చిందండి. మీకైతే పాజిటివిటీ జరుగుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. First one ten of swords energy వచ్చిందండి. Second one five of cups energy, థర్డ్దేమో page of pentacle, ఫోర్త్దేమో six of cups energy, ఫిఫ్త్దేమో five of swords, సిక్స్త్దేమో page of cups వచ్చింది, సెవెంత్దేమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి, ఎయిత్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్, నైన్త్దేమో ఎంపరర్ వచ్చింది, టెన్త్దేమో క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు వదలలేకపోతూ ఉన్నాను అని అంటూ ఉన్నారంటే, తన లైఫ్లో తను ఇప్పుడు నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ నెగిటివిటీ అనేది చాలా విపరీతంగా అయితే ఉంది. ఆ పరిస్థితుల వల్ల తనకి ఎట్లా ఉందంటే ఒక శ్వాస తీసుకోలేకుండా, ఊపిరాడకుండా అయితే ఉన్నారు. ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు. చాలా ఇబ్బందులు అయితే వాళ్ళు కలుగజేస్తూ ఉన్నారు. అందుకనే మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నేను ఇప్పటికిప్పుడు నిన్ను వదులుకుంటే నన్ను వీళ్ళు ఎలా చేస్తారో, నేను అంటే ఇప్పుడు తన పరిస్థితి ఎలాగ ఉన్న ఉంది అని అంటే, బండ కింద మన హ్యాండ్ అనేది ఇరుక్కపోతే, చెయ్యి అనేది ఇరుక్కొని పోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఆ పెయిన్ అనేది విపరీతంగా ఉంటుంది. నేను అలా థర్డ్ పార్టీ దగ్గర ఇరుక్కుపోవడం అయితే జరిగింది. నాకు పెయిన్ అనేది నే నా అంతటగా నేను కొని తెచ్చుకున్నాను.
అలాగని ఇప్పటికిప్పుడు నేను నీ లైఫ్లోకి వచ్చి ఉండలేను అని కూడా అంటూ ఉన్నారు. ఎందుకంటే మీకు కమిట్మెంట్ ఇచ్చి, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చి, మీకు మ్యారేజ్ ఆఫర్ కానీ లేదా మీకు ఇప్పుడు రీయూనియన్ ప్రపోజల్ కానీ నేను ఇప్పటికిప్పుడు నేను పెట్టలేని సిచ్యువేషన్లో ఉన్నాను. కానీ నాకు నువ్వంటే చాలా ఇష్టము, నాకు చాలా ప్రేమ అనేది ఉంది. అది ఎంత అంటే అన్కండిషనల్గా నేను నిన్ను లవ్ చేస్తూ ఉన్నాను. నీ వాల్యూ నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నాకైతే తెలియలేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నాకు నువ్వు ఎక్కడ మిస్ అయిపోతావో, ఇక నేను లైఫ్లో సక్సెస్ అనేది చూస్తానో చూడనో అని నాకైతే చాలా భయం అయితే వేస్తూ ఉంది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారని. కాన్ఫిడెన్స్ అనేది నేను కోల్పోయాను, నాకు లైఫ్ పైన హోప్ అనేది పోయింది, అందుకనే నిన్ను నేను రిజెక్ట్ అనేది చేయలేకపోతూ ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఈ పెయిన్కి కారణము తన లైఫ్లో ఉన్న, తన చుట్టూతల ఉన్న వ్యక్తులు తనకు చాలా ఇబ్బందులు అయితే కలగజేస్తూ ఉన్నారు. దానివల్ల ఆ పర్సన్ అయితే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ ఎగ్జాక్ట్లీగా ట్వంటీ నైన్ నుంచి వెళ్ళి ఫార్టీ నైన్ మధ్యలో ఉండి ఉంటారండి. మీకు మీ పర్సన్కి మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వండుకుంటూ అయితే త్రీ ఇయర్స్ అవుతే అవుతుంది. మీదైతే మ్యారేజ్ బంధమైనా, మీరు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అయినా కూడా మీరైతే ఇద్దరు కూడా ట్రావెల్ చేయబట్టి టెన్ ఇయర్స్ ఎబో అవుతుంది. ఇంత పీరియడ్లో కూడా మీరు ఎప్పుడూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వండుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. తన నుంచి మీకు ఏ చిన్న ప్రపోజల్ వచ్చినా మీరైతే చాలా పొంగిపోయేవారండి. మీకు ఆ పర్సన్ మిమ్మల్ని ప్రేమ అనేది చూపెట్టి, అంటే తను ఇమ్మెచ్యూరిటీ బిహేవ్ చేసుకుంటూ చిన్నగా ప్రపోజల్ చేసేవారు. కానీ మీరు తను మీతో మీ లైఫ్లోకి వస్తారు అని ఆశగా మీరు ఎదురు చూసుకుంటూ తన కోసమే జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నారు. మీ ఎమోషన్స్ తోటి పట్టించుకోకుండా తనైతే కొంత అయితే ఆడుకోవడం అయితే జరిగింది. మీరు మీకు ఇలా కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తన యొక్క ఫ్యామిలీ వాళ్ళకి మీరు నచ్చలేదు, వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు, యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు అంటే మీతోటి ఉంటే వారి లైఫ్ అనేది గ్రోత్ అనేది ఆగిపోతుంది, ఫైనాన్షియల్గా లాస్ అనేది ఉంటుంది, స్టేటస్ వైజ్గా మీరు డౌను అని ఆ వ్యక్తి యొక్క ఫ్యామిలీ మిమ్మల్ని అనడం, క్యాస్ట్ చూపెట్టడం, ఇలా దీనివల్ల ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి రెడ్ ఫ్లాగ్ అనేది ఎగిరేసి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. కానీ అక్కడ ఆ లైఫ్ కూడా అంత హ్యాపీగా అయితే లేదు. ఎప్పుడు కూడా సాడ్నెస్, విపరీతమైన పెయిన్, డబ్బుల సిచ్యువేషను, చాలా కష్టపడడం, ఎప్పుడు డిప్రెషను, స్ట్రెస్, ఓవర్ స్ట్రెస్, ఒత్తిడి, ఒడిదుడుకులు, ఈ జీవితమే వారైతే చూస్తూ ఉన్నారు. అందువల్ల తను ఇప్పటికిప్పుడు మిమ్మల్ని వదిలేసుకుంటే మీరు ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళిపోతే ఆ పర్సన్ నేను తట్టుకోలేను, అందుకనే నీకు నేను ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేకపోతూ ఉన్నాను, అలాగనే నేను థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా కూడా నేనేం లేను, అందుకనే నిన్ను నేను నా లైఫ్లోకి ఇన్వైట్ చేయలేకపోతూ ఉన్నాను, వదిలిపెట్టలేకపోతూ ఉన్నాను, ఇవన్నీ అయితే కాజెస్ అయితే ఉన్నాయని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి.
తన ప్రాబ్లం ఏంటంటే తన యొక్క ఫ్యామిలీ వాళ్ళ దగ్గర ఈ పర్సన్ తగ్గి ఉండలేరు. వాళ్ళు ఎలా చెప్తే ఈ వ్యక్తి అలా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకు అనుకూలంగా లోబడి తన జీవితాన్ని ఈ వ్యక్తి సాక్రిఫైస్ చేయాలి. లేదంటే వాళ్ళ మదర్ ఫిగరే కానీ ఫాదర్ ఫిగరే కానీ ఇతన్ని చాలా అది హింసించడం, అవమానించడం అయితే చేస్తారు. తనకు ఈ ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళను జయించే అంత దమ్ము లేక కూడా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నారు. తన చుట్టూ కూడా ఉన్న వాళ్ళంతా నెగిటివ్ పీపుల్ అండి. అక్కడ నుంచి రిలీజ్ కావడం అంత మామూలు విషయం ఏం కాదు. చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. ఏం చేస్తే మీరు వారి లైఫ్లోకి వస్తారు? ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, తను కంఫర్ట్ జోన్ చూసుకొని వెళ్ళిపోయాను, నేను స్వార్థపరునిలాగా ఆలోచించాను, కానీ నువ్వేమైపోతావని నేను ఆలోచించలేదని ఇప్పుడు మీ గురించి బాధపడుతూ ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఇప్పటికిప్పుడు వచ్చి నేను ఉండలేను, నీకు కమిట్మెంట్ ఇవ్వలేను, నువ్వు ఒక యూనిక్ పర్సన్ లాంటి పర్సన్వి అని మిమ్మల్ని, మీ క్యారెక్టర్ను మిమ్మల్ని అయితే పొగుడుతున్నారు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను, కొత్త లైఫ్ స్టార్ట్ కావాలని ఉంది, నేను నీకు తెలియకుండా కూడా నేను స్పై చేస్తూ ఉన్నాను ఇతర వ్యక్తుల ద్వారా, నేను ఆ దేవుడికి కూడా మొక్కుకుంటున్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. నువ్వు నా లైఫ్లోకి రావాలి, నీ అంతటగా నువ్వు రావాలి, ఈ మధ్యలో మీకున్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా పూర్తిగా ఎండ్ కావాలని నేను ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను దేవుడికి అయితే మొక్కుకుంటున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఆల్ ఆఫ్ సడన్గా ఎండ్ కావాలి, మన ఇద్దరం మళ్ళీ కలవాలి అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ ఎలా కలుస్తామో ఏమో, అసలు కలుస్తామా కలవమా అనే తనకు ఒక డౌట్ లాంటిది ఉంది. నాకు ఇప్పుడు నా పైన నాకే అసహ్యం అనేది వేస్తుంది, నేను ఒక రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నన్ను చాలా మంది బాధ పెడుతూ ఉన్నారు, హర్ట్ చేస్తూ ఉన్నారు. నేను నా లైఫ్ ఎటు వెళ్తుందో నాకు అర్థం కావడం లేదు, గుడ్డెద్దు చేల్లో పోయినట్టుగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నాను, నీ పిక్స్ అనేటివి చూస్తూ ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నా ఫ్రీడమ్ కోసం నేనైతే వెంపర్లాడుకుంటూ వెళ్ళాను, స్వేచ్ఛ కోసం స్వేచ్ఛ బడిలాగా అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు ఎలా నిన్ను రీచ్ కావాలో నాకు అర్థం కావడం లేదు, బట్ నీతో నాకు రీయూనియన్ అనేది జరగాలని నేను కోరుకుంటున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఎప్పుడు నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకున్నాను, కానీ నేను నా ఫ్యామిలీ నుంచి కానీ నీకు అదర్ పీపుల్ నుంచి కానీ నీకు ఎలాంటి సెక్యూరిటీ అనేది నేను ఇవ్వలేకపోయాను. నేను ఒక నిశక్తుడినై ఉండిపోయాను, అంటే ఎలాంటి శక్తిహీనుడిలాగా బిహేవ్ చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా వల్ల నువ్వు లైఫ్ పైన హోప్స్ అనేటివి వదిలిపెట్టేసుకున్నావు, నువ్వు నా కోసం ఎంతో ఏడ్చావు, ఫైట్ చేసావు, నీ డేర్నెస్ ముందు నేను ఎందుకు పనికిరాను, నీకు నేను నీ వ్యా నీ జీవితంలో ఉండదగిన వ్యక్తిని కూడా నేను కాదు, అయినా నువ్వు నాకు చాలా వాల్యూ అనేది ఇచ్చావు, నేను నిలబెట్టుకోలేకపోయాను ఈ బంధాన్ని అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను గతంలో చాలా ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేశాను, ఎప్పుడు కూడా నీ వైపు ఆలోచించలేదు, నువ్వేం చేస్తావు, నీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటే నువ్వేమైపోతావు అని ఆలోచించలే. చాలా పొగరుగా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎలా చెప్తే నేను అలాగే బిహేవ్ చేశాను, వాళ్ళ యొక్క అడుగులకు మడుగులు ఒత్తాను కానీ నువ్వేమైపోతావని నేను ఆలోచించలేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నువ్వు నా కోసం ఎన్నో రిస్కులు అయితే తీసుకున్నావు, ఇప్పుడు పూర్తిగా నా పైన హోప్స్ అనేటివి వదిలిపెట్టుకొని నీ లైఫ్లో నువ్వైతే ఉంటూ ఉన్నావు. నాకు అర్థం కావట్లేదు, నువ్వు హై ఎనర్జీగా ఉంటున్నావు, నిన్ను చూస్తే నాకు కొంచెం భయం అనేది కూడా వేస్తూ ఉంది. నీ లైఫ్లోకి ఎప్పుడైతే నేను ఎంట్రీ ఇస్తానో నువ్వు నన్ను అడుగుతావు, నాకు ఎందుకు ఇంత ద్రోహం చేశావు, నేను నీకేం అన్యాయం చేశాను, నా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు అని నాకు సమాధానాలు చెప్పడానికైతే నా దగ్గర దేనికి కూడా ఆన్సర్ అయితే లేదు. ఆన్సర్ లేక కూడా నేను ముందుకొచ్చి తప్పును ఒప్పుకోలేక కూడా, నా ఈగోను పక్కన పెట్టలేక కూడా నేను బ్యాక్ స్టెప్ అనేది రీయూనియన్ అనేది కాలేకపోతూ ఉన్నాను. నీతోటి కలిసి ఉండలేకపోతున్నాను. కలిసి జీవించాలనే ఇష్టం ఉంది, ఉండాలనే ఆశ మాత్రం ఉంది, కానీ ఉండలేని పరిస్థితి. అలాగని వదులుకునే ఉద్దేశం కూడా నాకు లేదు. అందుకే ఈ డిలేస్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తను మీ పైన ఇప్పుడు చాలా పాజిటివ్ ఒపీనియన్ తోటి అయితే ఉన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళైతే చాలా బ్యాడ్ పీపుల్ అని కూడా ఒప్పుకుంటూ ఉన్నారండి. వాళ్ళకి మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్ తోటి అది కోరికలు ఉన్నవి. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు లస్ట్కు సంబంధించిన మాటలు మాట్లాడడం, అది ఏజ్కి సంబంధం ఉండదు, ఏ ఏజ్లో ఉన్న వాళ్ళనైనా ఎలాంటి వాళ్ళతోటి స్నేహం అనేది చేస్తే అలాగే తయారు కావడం అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి చాలా చెడ్డ పీపుల్ తోటి స్నేహం అనేది చేశారు. చెడు అనేది ఇంకింత చెడును ఆకర్షిస్తుంది, మంచి మంచిగా ఆకర్షిస్తుందండి. మంచి వ్యక్తులతోటి మనం స్నేహం అనేది చేస్తే మంచిగా మారడం అయితే జరుగుతుంది, మన లైఫ్ అనేది మార్చుకుంటాము. అలాగే చెడ్డ వ్యక్తులతోటి స్నేహం అనేది చేస్తే వాళ్ళు మన స్థాయిని కూడా దిగజార్చి వాళ్ళ స్థాయికి తీసుకెళ్తారు. అప్పుడు మనకు జీవితం అనేది సర్వనాశనం కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ కూడా అలాగే చెప్తూ ఉన్నారు, నా చుట్టూ ఉన్న నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ బ్యాడ్ సర్కిల్ ఉండడం వల్ల వాళ్ళు ఏది చెప్తే నేను అదే నమ్మాను, నువ్వు నా కోసం ఎంతో ఫైట్ చేసావు, జీవితంలో ఇలా ఉండాలి అలా ఉండాలి, ఇది రైటు ఇది రాంగు, నువ్వు నాకు ఎప్పుడు కూడా ఫైనాన్షియల్గా లాస్ చేసింది కానీ, నువ్వు నన్ను ఫిజికల్గా హెరాస్మెంట్ చేసింది కానీ ఏది లేదు, నేనే అన్నీ నీకు చూపెట్టి నీ పైన నేను నిందలు వేసి నేను చాలా ఇబ్బందులు అయితే పెట్టాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు నేను నీకు అడిక్ట్ అయిపోయి ఉన్నాను, క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, మీ యొక్క ప్రేమకి ఆ పర్సన్ నేను దాసోహం అయిపోయి ఉన్నాను అని ఆ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. నేను ఇవన్నీ నేను చెప్పినా నువ్వు నమ్మవు తెలుసా, ఎందుకు అనంటే నేను నీకు అంత పెయిన్ఫుల్ అనేది ఇచ్చాను, నా మీద నమ్మకం అనేది నువ్వు కోల్పోయేలాగా ప్రవర్తించి హోప్స్ అనేది లేకుండా నేను నేనే చేశాను. లిటరల్లీగా నీకు నా పైన చాలా మంచి ప్రేమ అనేది ఉండేది, అవన్నీ కోల్పోయేలాగా చేసింది నేనే. నీకు ఒక డేంజరస్ సిచ్యువేషన్ అనేది నువ్వు నన్ను నమ్మకుండా చేసుకున్న పర్సన్ని నేనే. నేను చాలా ఇమ్మెచ్యూరిటీగా, మూర్ఖంగా, ఒక సైకోలాగా నేను బిహేవ్ చేసి నిన్ను దూరం చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నేను ఈజీగా అయితే నిన్ను దూరం చేసుకున్నాను, కానీ తిరిగి మళ్ళీ నిన్ను నా లైఫ్లోకి తెచ్చుకోవాలంటే నేను ఎన్నో రిస్కులు తీసుకోవాలి. అందుకు నాకు నా ఫ్యామిలీ అయితే ఫస్ట్గా అడ్డుపడుతూ ఉంది. నా ఫ్యామిలీని ఎదిరించే అంత ధైర్యం నాకు లేదు. నా కోసం నువ్వు నా ఫ్యామిలీని ఎదిరించావు, అయినా నేను నీ లైఫ్లోకి రావడానికి ఒక స్టెప్ కూడా నేను ముందుకైతే వేయలేదు. ఇప్పుడు నన్ను అందరూ ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు, నా అవసరం వాళ్ళకి ఎంతగా ఉంది అని నేను వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో నాకంటూ మిగిలింది ఏదీ లేదు. నువ్వు ఒక్క పర్సన్వే, నువ్వే, అది ఆడవారైనా మగవారైనా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. You are my God gift అని కూడా మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఇప్పుడు వారికి గాడ్ ఇచ్చిన గిఫ్ట్గా, మీరే వారి నిజమైన సోల్మేట్గా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. అలా అన్కండిషనల్గా లవ్ చేయడం వల్ల ఇప్పుడు ఆ పర్సన్ దృష్టిలో మీరు ఒక యూనిక్ పర్సన్, మీరు మీరు చాలా గొప్ప వ్యక్తిగా, మీరు ఔన్నత్యం అంటే క్యారెక్టర్ అంటే మీరు ఒక ఆత్మాభిమానం ఉన్న పర్సన్గా, కష్టానికి నిలదొక్కుకొని ఉన్న పర్సన్గా, తనలాగా బ్యాడ్ ఎఫైర్స్కి మీకు కూడా చాలా అవకాశాలు ఉంటాయండి. మంచి వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటాయో చెడ్డ వాళ్ళకి కూడా అన్ని అవకాశాలు ఉండడం అనేది జరుగుతుంది. తనకి ఎన్ని ఉన్నాయో మీకు కూడా అన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మీరు తనలాగా యూటిలైజ్ చేసుకోలేదు. చెడి చెడిపోయే అవకాశం ఉన్న తనలాగా చెడ్డ స్వభావానికి వెళ్లకుండా మీలాగా మీరు నిలదొక్కుకొని ఉన్నారు. అది మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో ఒక యూనిక్ పర్సన్ లాగా చేయడం అయితే జరిగింది. మీ యొక్క మంచితనమే మీకు అన్నీ కోల్పోయినవన్నీ కూడా తిరిగి సంపాదించి పెట్టబోతూ ఉంది ఫ్యూచర్లో. మీ ఇద్దరి రీయూనియన్ అనేది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. కొన్ని అంటే ఏదైనా పండగలు కానీ, మీకు వాళ్ళకి మ్యూచువల్గా ఉన్న ఫ్యామిలీస్ ఏదైనా శుభకార్యమే కానీ, లేదంటే ఎవరైనా ఎక్స్పైర్ అయిపోయినప్పుడు అశుభకార్యం జరిగినప్పుడు మీరు వారు కలవడము, ఇలా మీకు ఇద్దరికైతే రీయూనియన్ అయితే జరగబోతుంది. మీరు హోప్స్ అన్నీ కూడా అన్నీ వదిలిపెట్టుకొని ఉన్నారండి. మేము ఇక రీయూనియన్ అవుతామన్న హోపు థాటే మీకు లేదు. వ్యూవర్స్కి అయితే తన పైన మొత్తం హోప్లెస్గానే ఉన్నారు. మీ జీవితంలో మీరు ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు ఏ చెట్టుకు నీడకు మీరు తలదాచుకొని ఉన్నారో, ఏ పుట్ట దగ్గర పడుకొని ఉన్నారో, మీ బట్టకు పొట్టకు మీరు ఎలా బ్రతుకుతూ ఉన్నారో కానీ మేము మీరైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయడం అయితే జరిగిందండి. మీరు మీకు ఆ యూనివర్స్ యొక్క కృప కూడా ఉంది. యూనివర్స్ వాళ్ళకి అయితే తగిన శాస్తి అయితే చేయబోతుంది. మీకు అన్యాయం చేసిన వారికి కూడా వాళ్ళకి హెల్త్ వైజ్గా డిస్టర్బెన్స్ కావడము, వాళ్ళ ఫ్యామిలీస్లో మీకు ఎవరెవరైతే అన్యాయం చేయాలని చూసారో థర్డ్ పార్టీస్ నుంచి వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఈ డిస్టర్బెన్స్ రావడం, మీ యొక్క కన్నీటి యొక్క ఉసురు అనేది వాళ్ళకు కొట్టడం అయితే జరుగుతుంది. అంటే అబద్ధము వెళ్ళినంత త్వరగా నిజమైతే వెళ్ళదు. అలాగే పాపం పండే రోజులు అనేటివి కూడా అంత త్వరగా అయితే రావు, నిదానంగా జరుగుతుందండి. అది కుళ్ళిన పండును ఏ చెట్టు కూడా మోయదు. అలాగే చేసిన పాపాలన్నీ ఎక్కువగా అయితే దాని సమయం వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా డెస్ట్రాయ్ కావడం అయితే జరుగుతుంది, కుళ్ళిపోవడం అనేది, నశించిపోవడం అనేది జరుగుతుంది. అలాగే చెడు అనేది ఎండ్ కావడానికి కూడా చాలా సమయం అయితే పడుతుంది. ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారు, నేను థర్డ్ పార్టీ తోటి ఒక ఇంటిమసీ రిలేషన్ అనేది కోరుకున్నాను, లస్ట్ ఎనర్జీస్ తోటి వెళ్ళాను, నా చుట్టూతో ఉన్న పీపుల్ అలాంటి వాళ్ళు, వాళ్ళు చెప్తే ఏది చెప్తే నేను అది నమ్మాను, నువ్వు నా కోసం ఎంతో త్యాగాలు అనేటివి చేశావు, కానీ నేను పట్టించుకోలేదు. నాకు వాళ్ళు ఏది చెప్తే నేను ఒక ఫ్యాంటసీ లోకంలోకి వాళ్ళు చూపిస్తే నేను అదే నిజం అనుకున్నాను, కానీ వాళ్ళు నన్ను ఎట్ ఏ టైంలో నన్ను కిందికి నెట్టేశారు, మళ్ళీ నన్ను భూమి మీదికి దించేశారు. ఇప్పుడు నేను ఒక్కొక్క స్టెప్ మళ్ళీ ఎక్కుకుంటూ రావాలి, నాకు ఇప్పుడు నిజం అనేటివి కళ్ళకు కట్టిన పొరలు అనేటివి పోయాయి అని కూడా మీ వ్యక్తి అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. పగటి కలలు కన్నాను, నా డే డ్రీమ్స్ అన్నీ కూడా ఎట్ ఏ టైంలో స్పాయిల్ కావడం అయితే జరిగిందని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. వృషభ రాశి వచ్చిందండి, సింహ రాశి రావడం అయితే జరిగింది. ఓన్లీ టూ రాశిస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మిగతా పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు మీకు రెజనేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసుకోవచ్చండి. రెజనేట్ కాకుండా ఎంటర్టైన్మెంట్ లాగానైతే ఎంజాయ్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే లెవెన్ అండి, twenty seven, twenty one, six, twenty three, nine, twenty nine, four, twenty eight, three, three zero, thirty, twenty two, twenty five ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే R letter, M letter, B letter, E letter, S letter, G letter, L letter, K letter, Q letter, N letter, V letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. అది మీకు తన నుంచి ఏదైనా రీయూనియన్ ప్రపోజలే కానీ న్యూసే కానీ ఎప్పటిలోగా తెలుస్తుంది అని చూద్దామండి. ఫోర్ వీక్స్ అండి, కొందరికి టూ వీక్స్ చూపిస్తుంది, కొందరికేమో ఆగస్టు మంత్, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, కొందరికేమో జూన్ మంత్, కొందరికేమో ఈ సెప్టెంబర్లో, కొందరికేమో జూలై మంత్ రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. మీరు ఎప్పుడు కూడా ధైర్యం అనేది కోల్పోవద్దండి. ధైర్య సాహసే లక్ష్మి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధైర్యం అనేది కోల్పోవద్దు. ధైర్యం ఉంటే కోల్పోయిన ప్రతిదీ కూడా తిరిగి రావడం అయితే జరుగుతుంది. మాకు అన్నీ లాస్ చేశారు, మేము ఎలా ధైర్యంగా ఉంటాము, మా వ్యక్తి లాస్ అయ్యారు, మేము మనీ లాస్ అయ్యాము, మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నామంటే దేనికైనా ఒక టైం అయితే రావాలి కదా. అప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ కావడం అయితే జరుగుతుందండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మేము మా లైఫ్లో సక్సెస్ అనేది చూస్తామా చూడమా అనే నమ్మకం అయితే మీకు ఉంటుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయితే చూస్తారండి. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని పనులు అయితే అవుతాయా కావంటే నో అని వచ్చిందండి. కావు, ప్రస్తుతానికి ప్రస్తుతం ఉన్న పీరియడ్లో మీకు నో అని అయితే వచ్చింది. అంటే అన్ని పనులు ఎట్ ఏ టైంలో కావు కదా. ఏదైనా కోల్పోయినంత త్వరగా తిరిగి సంపాదించడం కష్టం. మనీ ఉంటుందండి, దాన్ని ఖర్చు చేయడం చాలా ఈజీ, కానీ కష్టపడడం, మనీ రావాలంటే ఎంత కష్టపడాలి, చాలా కష్టం అనేది చేయాలి. అది చేసేవారికి తెలుస్తుంది, మోసేవారికి తెలుస్తుంది బరువు బాధ్యతలు అనేలాగా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఫర్గివ్నెస్, మీకు ఎవరైతే హాని చేశారో, కీడు చేశారో వాళ్ళని మీరైతే క్షమించండి. మీరు కూడా ఒక హ్యుమానిటీ తోటి మానవత్వం అనేది చూపెట్టండి. అప్పుడే మీ పరిస్థితులు అనేటివి మీ మార్పు అనేది రావడం, మీకు మంచి జరగడం అనేది అయితే జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు తెలిసింది చాలా తక్కువగా, మీరు వ్యక్తే కానీ లేదంటే మీరు డబ్బులు ఏదైనా ఇన్వెస్ట్ చేసినా ఏదైనా కూడా చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలిసింది. మీకు ఎక్కువగా పెద్దగా అయితే దాని గురించి ఏం తెలియదని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఈ పాయింట్స్ థర్టీ నుంచి ఫార్టీ వరకు రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కానివి వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. దీన్ని ఒక రెజినేట్ అయితేనే తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.